ప్రజలే తన స్టార్ క్యాంపెయినర్లు అన్నది సిద్ధం సభలో ముఖ్యమంత్రిగా వైసీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. గడిచిన నాలుగున్నరేళ్లుగా తన పరిపాలనలో అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి వ్యక్తులే రేపటి నుంచి తన ప్రచార ప్రచారానికి సైన్యంగా ఉండబోతున్నారు అంటూ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్య. ఈ విషయం గురించి వెంకటేశ్వర గారు ముందుగా మీ దగ్గర స్టార్ట్ చేద్దాం. వెంకటేశ్వర గారు,
యా యా అట్లాగదండి. ఇప్పుడు ఒకటే అడుగుతున్నాను విష్ణు గారిని, ఎందుకంటే ఆయన ఇందాక విన్నాను కొంచెం చెప్పు, మీరు వెళ్ళి అది చెప్పండి, మీరు వెళ్ళి ఇది చెప్పండి అని చెప్పేసి మీటింగ్లో చెప్తున్నారు. అసలు వెళ్ళి చెప్పేది ఎవరు? ఇళ్ళంటా వెళ్ళే ధైర్యం చేసేది ఎవరు వీళ్ళల్లో చెప్పానండి? ఎందుకంటే అంత నమ్మకం ఉన్నప్పుడు ఆయన పథకాలే ఆయన్ని గెలిపిస్తే, ఆయన పథకాలే స్టార్ క్యాంపెయిన్లు అనుకున్నప్పుడు, ఆ ప్రజలే స్టార్ క్యాంపెయిన్లు అనుకున్నప్పుడు మరి ఎందుకంటే ట్రాన్స్ఫర్లు ఎందుకంటే ఎమ్మెల్యేలందరినీ ఉన్నవాళ్ళని ఉన్న వాళ్ళందరినీ ఒకసారి నుంచి ఒకసారి ఎందుకు మారుస్తున్నారు? ఇవాళ డిబేట్లో ఉన్నటువంటి మన విష్ణు గారి పరిస్థితి ఏంటి చెప్పానండి. ఇప్పుడు విష్ణు గారికి సీట్లు లేదనే విషయం అక్కడ చెప్పేశారు కదా. మరి ఎవరి నమ్మకం, ఎవరి మీద నమ్మకం? ఈయన మీద ఈయనకి నమ్మకం ఉంటే విష్ణు గారు కూడా అంటున్నారు ఇందాక మా పథకాల మమ్మల్ని గెలిపిస్తాయని. మీ పథకాలు అంత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల మనసులో చొచ్చుకుంటే మీరు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం చేసుంటే ఇవాళ ఎందుకని మీకు అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రైటా, ఎమ్మెల్యేలు రైట్ కాదా? ఏదో చెప్పాలి కదా. ఇప్పుడు తీసేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ లేక ముఖ్యమంత్రి గారి పర్ఫార్మెన్స్ ఉందా లేదా? ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా నా పథకాలే నన్ను గెలిపిస్తున్నప్పుడు ఒక్కడైనా నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోయినసారి పెట్టిన వాళ్ళని ఎందుకు మార్చాల్సి వచ్చింది? వాళ్ళ ఎవరైనా వెళ్ళిపోతే ఓకే, ఉన్న వాళ్ళని కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఎందుకు మారుస్తున్నాడు వాళ్ళ? దానికి సమాధానం చెప్పండి ముందు. దానికి సమాధానం చెప్పే పరిస్థితి వాళ్ళ దగ్గర ఏమీ లేకుండా వాళ్ళు వచ్చేసి
మార్చుకోవడం అనేది కొత్త ఏం కాదు కదా రాజకీయ పార్టీలో. వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు రాజకీయ పార్టీలో మార్చుకోవడం అనేది కొత్త ఏం కాదు కదా.
ఏది సహజం?
అభ్యర్థులు మార్చడం అనేది కొత్త రాజకీయ పార్టీలో. మొన్న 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 మొన్నటికి మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న కర్ణాటకలో మొన్నటికి మొన్న కర్ణాటక ఎన్నికలు జరిగితే అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మార్చలేదా?
మాటలు ఉండకూడదు అలాంటప్పుడు మాటలు కూడా మారాలి. రైట్ సార్, నేను చెప్తున్నాను.
అందుకంటే ముందు మధ్యప్రదేశ్ ఎన్నికలు జరిగితే ఆ సందర్భంలోనే అక్కడ
ఇప్పుడు వాళ్ళు మార్చుకుంటారా? వినండి సార్ మురళి గారు, నేనేమంటానంటే మార్చుకోవటము మార్చుకోవటం అనేది
అంటే అభ్యర్థులు మార్చడం అనేది కొత్త ఏం కాదు కదా అంటున్నారు నేను. దాన్ని మీరు ఎందుకు అంత పెద్ద గ్లోరిఫై చేసి చూపిస్తున్నారు?
కొత్త అంటే ఇక్కడ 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 కొత్త. No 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 Jaganmohan Reddy గారి విషయంలో అన్నీ కొత్త. ఇక్కడ ఆయన చెప్పేదంటే ఆయన నా పథకాలను నన్ను గెలిపిస్తాయి అన్నప్పుడు, నా పథకాలను నన్ను గెలిపిస్తాయి అన్నప్పుడు ఎందుకు మార్చాలి?
ఓకే విష్ణు గారు మీ సమాధానం.
మామూలుగా ఎందుకు మారుస్తారు? ఆ ఎమ్మెల్యే పర్ఫార్మెన్స్ సరిగా లేకపోతే అక్కడ అక్కడ మారుస్తారు.
విష్ణు గారు మీ ఇమీడియట్ రెస్పాన్స్. ఒక్క నిమిషం వెంకటేశ్వర గారు, ఒక్క నిమిషం వెంకటేశ్వర గారు.
ఆ ఎమ్మెల్యే పర్ఫార్మెన్స్ లేకపోతే మారుస్తారు. ఇవాళ విష్ణు గారికి అయ్యా విష్ణు గారికి సీట్ లేదంటారు, ఎందుకు నేను చెప్పానండి?
ఓకే, మీరు అడిగి మీరు అడిగిన ప్రశ్నకి మీరు అడిగిన ప్రశ్నకి అధికార వైసీపీ నుంచి అధికార వైసీపీ నుంచి సమాధానం అడుగుదాం. విష్ణు గారు,
సార్ ఈరోజు చర్చ కాదు సార్, ఈరోజు చర్చ నాకు సీటు ఉందా లేదా అనే దాని మీద కాదు సార్. ఈరోజు మాకు ఉన్నటువంటి కార్యక్రమాలు, మేము చేసినటువంటి కార్యక్రమాలు, మా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమము, అభివృద్ధి, ప్రజలకి ఎంత మేలు చేశాము అనే దాని మీద వారందరూ కూడా పార్టీగా అనుకూలంగా ఉంటారు, మా పార్టీని సమర్థిస్తారు, మా పార్టీకి స్టార్ కంపెనీలు వారేనంటే వా ఎమ్మెల్యే గారికి విష్ణు గారికి సీటు ఉందా లేదా అని ఏంటి సార్ సిల్లీ క్వశ్చన్స్ అన్ని? వారు ఏదో పెద్ద పెద్దగా విధానపరమైనటువంటి అంశాలన్నీ అడుగుతాను అని నేను ఎదురు చూస్తూ ఉంటే ఎలా ఆన్సర్ చేయాలి
మళ్ళా సిల్లే అంటారండి సార్, మీకు అన్ని సిల్లే గారు కనిపిస్తే మీకు ఇప్పుడు మీరు సమాధానం చెప్పలేకపోతే సిల్లి, మీ దగ్గర సమాధానం లేదు కాబట్టి విష్ణు గారు విష్ణు గారు మీ దగ్గర సమాధానం లేకపోతే సిల్లి.
నేను కాదు, నేను ఎలా ఆన్సర్ చేయాలని చెప్పని నేను ఎలా కాదు నేను ఎలా ఆన్సర్ చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఆయన అలా మాట్లాడతారు మాట్లాడతారు ఎట్లా సార్ ఆయన?
నో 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 మీ దగ్గర సమాధానం లేకపోతే సిల్లి.
కాదు సార్, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ ఒక ప్రాసెస్లో ఒక పార్టీ ఒక ఒక్క నిమిషం ఉండండి సార్, ఉండ ఉండండి సార్, ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండ
నో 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 మీ దగ్గర సమాధానం లేక సిల్లి అంటున్నారు మీరు. ఎస్, మీరు తొంభై తొమ్మిది తొమ్మిది చేసినప్పుడు మిమ్మల్ని ఎందుకు సీట్ ఇవ్వలేదు? మీకు మీరు చేసిన తప్పేంటి చెప్పండి, చెప్పాలి కదా. మిమ్మల్ని ఎందుకు మార్చారు ఇవాళ? మీరు సరిగా పనిచేయలేదా? అసలు మీతో పనే ఉంది, అన్ని ముఖ్యమంత్రి గారు చేశారు కదా. బటన్ నొక్కి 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 ఇవాళ మీకు సీట్ ఎందుకు లేదు? అట్లాగే మీతో పాటు చాలా మందిని వాళ్ళు ఎందుకు మార్చారు? అది దానికి సమాధానం చెప్పండి ఫస్ట్ మీరు.
సార్.
ఇప్పుడు మమ్మల్ని దత్తపుత్రుడు, స్టార్ క్యాంపెయిన్లు చాలా ఉన్నారని తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు సార్ ఇప్పుడు మురళి
మీరందరూ కూడా ఇవాళ ఎందుకు పనికి రాకుండా పోయారు?
ఒక్క నిమిషం వెంకటేష్ సార్, ఓకే ఓకే వెంకటేష్ సార్, మీరు ప్రశ్న అడిగారు మీరు ప్రశ్న అడిగారు విష్ణు గారు సమాధానం చెప్పండి ఒక నిమిషం.
మీరు మీరు ఎందుకు పనికి రాకుండా పోయారు ఇవాళ మీరు?
విష్ణు గారు
కాదు సార్, ఇప్పుడు రాజకీయ పార్టీ ఎన్నికలకు వెళ్తున్నటువంటి సందర్భంలో కొంత మార్పులు చేసుకుంటారు. అది దానికి విచక్షణ అధికారం ఉంటుంది, దానికి కారణాలు ఉండవు, దానికి దానికి ఒక ఎజెండా ఉండదు. రేపు తిరిగి ఎన్నికలకు వెళ్ళాలి అనుకున్నటువంటి సందర్భంలో నూట డెబ్బై ఐదు సీట్లు సెలెక్ట్ చేసుకునేటటువంటి అధికారం అధ్యక్షుల వారికి ఉంటుంది. కాబట్టి దానికి దీనికి ముడిపెట్టి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. నేనేమంటున్నానంటే ఖచ్చితంగా సీఎం గారు చెప్పినటువంటి, నేను ఒక నియోజకవర్గమే కదా, నూట ఒక్క ఒక్క నిమిషం మా ఉన్న నన్ను
నేను మీ మాటలకు ముడి పెడుతున్నా విష్ణు గారు. నో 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 నేను మీరు మీరు మీ మీ నాయకుడు మాట్లాడే మాటలకు ముడి పెడుతున్నా నేను. నేను మీకు ముడి పెడతలేదు. మీకు నేను నో నో మీకు సీటు ఇవ్వనందుకు నేను ముడి పెడతలా.
కాదు కాదు నేను ఒకరు మా
మీ నాయకుడు మాట్లాడే మాటలకు ముడి పెడుతున్నా నేను. మీ నాయకుడు ఏమంటాడు ఇవాళ? మీ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు దానికి ముడి పెడతానా, మీకు ముడి పెడతా నేను.
సార్
మీకు సీటు వస్తారా లేదా, మీరు పోటీ చేస్తారా లేదా అనేది ఇక్కడ అప్రస్తుతం. కానీ నేను మాట్లాడుతుందో ముడిపెట్టింది మీ నాయకుడు మాట్లాడే మాటకు ముడిపెట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. మీ నాయకుడు అంత పెద్ద ఎత్తున మరి నా పథకాలు నన్ను
ఓకే రైట్, ఒక్క నిమిషం వెంకటేష్ సార్ వెంకటేష్ సార్ మీ ప్రశ్న మీ ప్రశ్న
సార్
గెలిపిస్తాయి అన్నప్పుడు
అర్థమైంది, విష్ణు గారు సమాధానం
సార్ సార్
మిమ్మల్ని ఎందుకు మార్చాడు?
చెప్తారు. విష్ణు గారు విష్ణు గారు విష్ణు గారు ఇక్కడ విష్ణు గారు ఇక్కడ ఇక్కడ వెంకటేశ్వరరావు గారు రైజ్ చేస్తున్నాడా లేక మిగతా ప్రతిపక్షాలు అడుగుతున్న ప్రశ్న కానీ, ఈరోజు ninety nine point nine percent already implement చేసేసాము, పథకాలన్నీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేసేసాము, ప్రజలే మా స్టార్ క్యాంపెయినర్లు చెప్తున్నటువంటి మీరు అభ్యర్థులు ఎందుకు మార్చుకుంటున్నారు, ఎందుకు ఇంత కలవరపడుతున్నారు అన్నది మీ ప్రత్యర్థుల ప్రశ్న.
వెంకటేశ్వరరావు గారిని ఒక్క నిమిషం ఉండమని చెప్పండి సార్. సార్ ఒకటి రెండు విషయాలు, కలవరం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉండదు సార్. ఎందుకంటే వ్యక్తిగతంగానే పోటీ చేస్తుంది, సింగిల్గానే పోటీ చేస్తుంది. అన్ని అన్ని రాజకీయ పార్టీలు పొత్తులతో వచ్చినప్పటికీ కూడా వ్యక్తిగతంగానే పోటీ చేశారు. పద్నాలుగు కానీ, అంతకుముందు కానీ, పంతొమ్మిది కానీ, రేపు ఇరవై నాలుగు కానీ. భయం ఉంటే భయం ఉన్నటువంటి వాళ్ళు పొత్తులతో ఆలోచన చేస్తారు. వ్యక్తిగతంగా భయం లేనటువంటి వాళ్ళు, ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళినటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా పోటీ చేస్తారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది, మేము చంద్రబాబు చేయనటువంటి సంక్షేమం చేశాము, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు కలిసి రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి హామీల కన్నా మేము ఎక్కువ చేశాము, మా మేనిఫెస్టో ఇది, మేము రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా ఇచ్చాము, సుపరిపాలన అందిస్తున్నాము, సామాజిక న్యాయం చేశాము, మంచి పరిపాలన ఇస్తున్నాము అనే ఒక ఉద్దేశంతో మేము ముందుకెళ్తా ఉన్నామండి. అది మా విధానం, అది మా ఎజెండా. అంతే తప్ప మీరు వాళ్ళకి ఇవ్వలేదు వీళ్ళకి ఇవ్వలేదు అని అంటే అది వేరే విషయం, అది తర్వాత మాట్లాడదాం, అది వేరే సబ్జెక్టు.
మరి ఇంకా ఎందుకు భయం సార్? ఎందుకు భయం మీరు ఇంకా ఎందుకు మారుస్తున్నారు చెప్పండి?
ఓకే వెంకటేశ్వరరావు ఒక నిమిషం అయితే గౌతమ్ గారు కూడా ఈ విషయంలో అవుతారు.
మీరు అంత అంత అంత
గౌతమ్ గారు, ఈ
సార్ నేను
నమ్మకం ఉన్నప్పుడు మీరు ఎందుకు మారుస్తున్నారు?
రోజున ఈ ఈ రోజున
మీరు చెప్పండి, సమాధానం చెప్పండి.
భయ భయం భయం అనే
మీరు
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం విష్ణు గారు, ఒక్క నిమిషం విష్ణు గారు, వెంకటేశ్వర ఆగితే
భయం అనే భయం అనేది అసలు ఉండదండి. రాజకీయ పార్టీ ఎందుకు ఎందుకు భయపడాలి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరు నాయకులు అయితే మిగతా పార్టీలు కూడా రియాక్ట్ అవుతాయి.
భయం అనేది కాదు, దాన్ని భయం కింద చూడాల్సిన పని లేదు.
గౌతమ్ గారు గౌతమ్ గారు సీఎం
నిర్ణయము
భయం లేకపోతే మీకు సీట్ ఎందుకు ఇవ్వట్లేదు సార్ మీ
సీఎంగా సీఎంగా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
నాయకుడు?
వైసీపీ అధినేతకు
నిర్ణయం అది
భయం లేకపోతే మీకు సీట్ ఎందుకు ఇవ్వలేదు?
ఉన్నటువంటి కాన్ఫిడెన్స్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం విష్ణు గారు, ఒక్క నిమిషం వెంకటేశ్వర గారు, ఒక్క నిమిషం వెంకటేశ్వర గౌతమ్ గారు, ఈ
ఎందుకు మారుస్తున్నారు?
కాదు సార్.
రోజున సీఎంగా వైసీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, ప్రజలే ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు.
ఒక్క నిమిషం సార్, కాదు సార్, మీరు ఇప్పుడు మీరు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు, దాన్ని భయం అందామా?